ఏమంటారు దీని మీద?
వాడు ఒకడు తుకుడాగాడు, వాడి పేరు ఏదో ప్రవీణ్ ఏదో ఉంది.
ఈ లంజా కొడుకు ఎప్పుడైనా పేద క్రైస్తవులకు ఏదైనా రూపాయి ఇచ్చాడా? కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు ఈ ప్రవీణ్ అనే ఈ బెగ్గరీడు, లోఫరీడు, వల్గర్ కరోనా సమయంలో క్రైస్తవులకు ఏదైనా సహాయం చేసినాడా? ఈ నా కొడుకులకి విదేశాల నుంచి వచ్చే నిధులను తీసుకొని ఆ నిధులు తినేసి అరగక ఇతర కులాల మీద రాళ్లేస్తున్నారు. అరే ముందు నీ గుద్దను కడుక్కోరా, నీ బాటంలో ఏముందో చూసుకో. మీకు 66 పుస్తకాలు ఉన్నాయి, దాంట్లో ఉన్న లోపాలు ఏంది, అవి ఏంది చూసుకో. అసలు సమాధానం చెప్పరా వల్గర్ లంజా కొడక. ప్రవీణ్ నా కొడక, రెండు గుడ్లు పీకేసి నా కొడక నీ నాలుకను కత్తిరించేసి శిలువ మీద కొట్టి ఊరంతా ఊరేగిస్తాం. లంజా కొడక, ముందు నీ క్రిస్టియానిటీలో మంచి ఉంది చెడే ఉంది అది కడుక్కోరా భోసడికే. ప్రవీణ్ అనే అల్బర్ లంజా కొడుకు మా ప్రవక్త గురించి మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత గాని క్షమాపణ గాని మీరు చెప్పకపోతే మీకు చెప్తున్నా, ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం గురించి మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు గాని క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవులే బాధ్యులవుతారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. క్రైస్తవ సోదరుడు, క్రైస్తవ ప్రచారకుడు Praveen Pagadala గారు మృతి చెందిన దానికి మా ముస్లిం సమాజం తరఫున వారికి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అదేవిధంగా Praveen Pagadala గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి ఈ రోజు మనం ఇఫ్తియార్ తర్వాత అతని కోసం కూడా దువా చేయడం జరిగింది. గతంలో అతను కొన్ని అనుచిత వ్యాఖ్యలు మొహమ్మద్ ప్రవక్త గురించి చేసినప్పుడు అతనికి మందలిస్తూ క్షమాపణ కోరుతూ వీడియో పెట్టమని చెప్పి మేము కొన్ని వీడియోలు చేయడం జరిగింది. మనం పెట్టిన వీడియోలకు స్పందిస్తూ అతను క్షమాపణ కోరిన తర్వాత ఇస్లాం ధర్మాన్ని అనుసరించే మేమందరం కూడా అతనికి క్షమించి అతని గురించి మేము పట్టించుకోవడం వదిలేసినాం. ఏదైతే రాజమండ్రి దగ్గర Praveen Pagadala గారు అకస్మాత్తుగా మృతి చెందారో దాని మీద రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. దీని మీద పోలీసు వాళ్ళు సమగ్రమైన విచారణ జరిపించాలా. ఒక మంచి వ్యక్తిని ఎవరైతే చంపేసి ఉంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా. అయితే ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి అన్నట్లు కొంతమంది అనవసరంగా నా పేరు పెట్టి నన్ను రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇస్లాం ధర్మంలో ఇస్లాం ను అనుసరించే ఏ వ్యక్తులు కూడా ఒక వ్యక్తికి అన్యాయంగా నష్టం కలిగించే పని చేయము. అందులో పవిత్రమైన రంజాన్ మాసంలో చిన్న బిడ్డ కాడి నుంచి చనిపోయే ముసలి వాళ్ళ దాకా కూడా పుణ్యమైన కార్యక్రమాలు చేస్తారు. కానీ ఒక మనిషిని జీవితాన్ని హరించడానికి ఇస్లాం అంగీకరించదు. ఏదేమైనా కానీ అతనికి అది యాక్సిడెంటా లేదా మర్డరా అనేది ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా లోకేష్ బాబు గారు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు, డీజీపీ గారు, వీళ్ళందరూ కూడా అన్ని కోణాల్లో విచారణ జరిపించి ఎవరైతే దోషులు ఉంటారో వాళ్లకు ఉరి శిక్ష వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా ప్రవక్తకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మేము రియాక్ట్ అవుతాం. మీ దేవుళ్ళకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు రియాక్ట్ అవుతారు. క్రైస్తవులకు చెప్పినప్పుడు, యేసు ప్రభుకు చెప్పినప్పుడు క్రైస్తవులు రియాక్ట్ అవుతారు. కానీ అతని ముఖం మేము చూడలేదు, మా ముఖం అతను చూడలేదు. ఏదైతే అతని వీడియోస్ లో, డెబిట్స్ లో మొహమ్మద్ ప్రవక్త గురించి చేసిన అనుచిత వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఖండించే సందర్భంగా అతని మీద మేము చాలా కఠినంగా అయితే మాట్లాడిన మాట వాస్తవమే. ఖచ్చితంగా అతను క్షమాపణ కోరిన తర్వాత అతనికి మేము క్షమించేసి అతని జోలికి మేము వెళ్లకుండా మా పనులు మేము చేసుకుంటున్నాం. నేను యావత్ క్రైస్తవ సోదరులకు చెప్తున్నాను, ఎవరో రెచ్చగొట్టి ఏదో చెప్తే అనవసరంగా మీరు కేసును పక్కదావ పట్టించేటట్లు రకరకాలుగా మీరు తెలిసి తెలియని పనులు కానీ చేసుకుంటే అసలైన దోషులు తప్పించుకొని దర్జాగా తిరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మీ దగ్గర ఆధారాలు లేకుండా అనవసరమైన కామెంట్లు చేయబాకండి. అదేవిధంగా ఎవరైతే చనిపోయినాడో అతని ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ బంధుమిత్రులకు అందరు కూడా మనశ్శాంతి కలగాలని చెప్పి ప్రార్థించండి. మేము కూడా అల్లా దగ్గర అతని గురించి, వాళ్ళ కుటుంబం గురించి దువా చేస్తాం. అస్సలాము అలైకుం.
ఏమంటారు దీని మీద?
వాడు ఒకడు తుకుడాగాడు, వాడి పేరు ఏదో ప్రవీణో ఏదో ఉంది. ఈ లంజా కొడుకు ఎప్పుడైనా పేద క్రైస్తవులకు ఏదైనా రూపాయి ఇచ్చాడా? కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు ఈ ప్రవీణ్ అనే ఈ బెగ్గరీడు, లోఫరీడు, వల్గర్ కరోనా సమయంలో క్రైస్తవులకు ఏదైనా సహాయం చేసినాడా? ఈ నా కొడుకులకి విదేశాల నుంచి వచ్చే నిధులను తీసుకొని ఆ నిధులు తినేసి అరగక ఇతర కులాల మీద రాళ్లేస్తున్నారు. అరే ముందు నీ గుద్దను కడుక్కోరా, నీ బాటంలో ఏముందో చూసుకో. మీకు 66 పుస్తకాలు ఉన్నాయి, దాంట్లో ఉన్న లోపాలు ఏంది, అవి ఏంది చూసుకో. అసలు సమాధానం చెప్పరా వల్గర్ లంజా కొడక. ప్రవీణ్ నా కొడక, రెండు గుడ్లు పీకేసి నా కొడక నీ నాలుకను కత్తిరించేసి శిలువ మీద కొట్టి ఊరంతా ఊరేగిస్తాం. లంజా కొడక, ముందు నీ క్రిస్టియానిటీలో మంచి ఉంది, చెడే ఉంది, అది కడుక్కోరా భోసడికే. ప్రవీణ్ అనే అల్బర్ లంజా కొడుకు మా ప్రవక్త గురించి, మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత గాని క్షమాపణ గాని మీరు చెప్పకపోతే మీకు చెప్తున్నా, ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం గురించి, మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు గాని క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవులే బాధ్యులవుతారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. క్రైస్తవ సోదరుడు, క్రైస్తవ ప్రచారకుడు Praveen Pagadala గారు మృతి చెందిన దానికి మా ముస్లిం సమాజం తరఫున వారికి, వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అదేవిధంగా praveen pagadala గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి ఈ రోజు మనం ఇఫ్తియార్ తర్వాత అతని కోసం కూడా దువా చేయడం జరిగింది. గతంలో అతను కొన్ని అనుచిత వ్యాఖ్యలు మొహమ్మద్ ప్రవక్త గురించి చేసినప్పుడు అతనికి మందలిస్తూ క్షమాపణ కోరుతూ వీడియో పెట్టమని చెప్పి మేము కొన్ని వీడియోలు చేయడం జరిగింది. మనం పెట్టిన వీడియోలకు స్పందిస్తూ అతను క్షమాపణ కోరిన తర్వాత ఇస్లాం ధర్మాన్ని అనుసరించే మేమందరం కూడా అతనికి క్షమించి అతని గురించి మేము పట్టించుకోవడం వదిలేసినాం. ఏదైతే రాజమండ్రి దగ్గర praveen pagadala గారు అకస్మాత్తుగా మృతి చెందారో దాని మీద రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. దీని మీద పోలీసు వాళ్ళు సమగ్రమైన విచారణ జరిపించాలా. ఒక మంచి వ్యక్తిని ఎవరైతే చంపేసి ఉంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా. అయితే ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి అన్నట్లు కొంతమంది అనవసరంగా నా పేరు పెట్టి నన్ను రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇస్లాం ధర్మంలో ఇస్లాం ను అనుసరించే ఏ వ్యక్తులు కూడా ఒక వ్యక్తికి అన్యాయంగా నష్టం కలిగించే పని చేయము. అందులో పవిత్రమైన రంజాన్ మాసంలో చిన్న బిడ్డ కాడి నుంచి చనిపోయే ముస్లిం వాళ్ళ దాకా కూడా పుణ్యమైన కార్యక్రమాలు చేస్తారు. కానీ ఒక మనిషిని జీవితాన్ని హరించడానికి ఇస్లాం అంగీకరించదు. ఏదేమైనా కానీ అతనికి అది యాక్సిడెంటా లేదా మర్డరా అనేది ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా లోకేష్ బాబు గారు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు, డీజీపీ గారు, వీళ్ళందరూ కూడా అన్ని కోణాల్లో విచారణ జరిపించి ఎవరైతే దోషులుంటారో వాళ్లకు ఉరి శిక్ష వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా ప్రవక్తకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మేము రియాక్ట్ అవుతాం. మీ దేవుళ్ళకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు రియాక్ట్ అవుతారు. క్రైస్తవులకు చెప్పినప్పుడు, యేసు ప్రభుకు చెప్పినప్పుడు క్రైస్తవులు రియాక్ట్ అవుతారు. కానీ అతని ముఖం మేము చూడలేదు, మా ముఖం అతను చూడలేదు. ఏదైతే అతని వీడియోస్ లో, డెబిట్స్ లో మొహమ్మద్ ప్రవక్త గురించి చేసిన అనుచిత వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఖండించే సందర్భంగా అతని మీద మేము చాలా కఠినంగా అయితే మాట్లాడిన మాట వాస్తవమే. ఖచ్చితంగా అతను క్షమాపణ కోరిన తర్వాత అతనికి మేము క్షమించేసి అతని జోలికి మేము వెళ్లకుండా మా పనులు మేము చేసుకుంటున్నాం. నేను యావత్ క్రైస్తవ సోదరులకు చెప్తున్నాను, ఎవరో రెచ్చగొట్టి ఏదో చెప్తే అనవసరంగా మీరు కేసును పక్కదోవ పట్టించేటట్లు రకరకాలుగా మీరు తెలిసి తెలియని పనులు కానీ చేసుకుంటే అసలైన దోషులు తప్పించుకొని దర్జాగా తిరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మీ దగ్గర ఆధారాలు లేకుండా అనవసరమైన కామెంట్లు చేయబాకండి. అదేవిధంగా ఎవరైతే చనిపోయినాడో అతని ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ బంధుమిత్రులకు అందరు కూడా మనశ్శాంతి కలగాలని చెప్పి ప్రార్థించండి. మేము కూడా అల్లా దగ్గర అతని గురించి, వాళ్ళ కుటుంబం గురించి దువా చేస్తాం. అస్సలాము అలైకుం.